నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు తెలంగాణ ప్రాంతీయ వంటకమైన పోతప్పాల తయారీ విధానాన్ని చూద్దాం.
పండగలకైనా ప్రసాదాలకైనా
ఇలా పోతప్పాలను చేసుకోండి,
టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కప్పు క్లీన్ చేసిన
రేషన్ బియ్యం తీసుకోండి. ఒక బౌల్లో వేసి వాటర్ వేసుకుంటూ 5-6 సార్లు బాగా కడగండి. మనకు వాటర్ అనేవి తెల్లగా రావాలి, అంతవరకు బియ్యాన్ని కడిగి మూత పెట్టి పక్కనుంచండి. 2 గంటల తర్వాత బియ్యంని ఏదైనా జాలిలో వేసి వాటర్ అంతా పోయేంత వరకు ఉంచండి. ఒక కప్పు బియ్యానికి 3/4 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని నానిన బియ్యాన్ని అలాగే బెల్లాన్ని 1-2 ఇలాచీలు వేసి ఇలా మెత్తగా గ్రైండర్ చేయండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. మీకు అవసరమైతేనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండర్ చేయండి. గ్రైండర్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలపండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలా గుండ్రటి గరిటె సహాయంతో వీడియోలో చూపించిన విధంగా అప్పాలా వేసుకోండి. వేసిన వెంటనే కదపకూడదు, అవి మనకు ఆయిల్లో పొంగుతూ పైకి తేలుతాయి. ఆ టైంలో మీరు రివర్స్ చేసుకోండి. Medium flame to low flame adjust చేసుకుంటూ అప్పాలని రెండు వైపులా కాల్చండి. హై ఫ్లేమ్లో ఉంటే అప్పాలనేవి లోపల ఉడకవు. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఇట్లా అప్పాలని వేయించి ఆయిల్ అంతా వంపేసి ఒక బౌల్లోకి తీసుకోండి.
మరొక పోతప్ప వేసుకుందాం. ఇలా నెమ్మదిగా వేసి రెండు వైపులా కాల్చి తీసుకోండి.
అన్ని అప్పాలని ఇదే ప్రాసెస్లో చేసి అన్నిటినీ ఒక బౌల్లో వేసి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.